లాస్ట్ షార్ట్లో చెప్పాను కదా ఓరియో గాని స్ట్రీట్ డాగ్ కరిచింది అని. యాక్చువల్లీ మేము టెంపుల్కి వెళ్దాం అనుకునే లోపు ఇలా జరిగింది. సో మేము టెంపుల్కి వెళ్ళకుండా ఫస్ట్ ఓరియో గాని హాస్పిటల్కి తీసుకెళ్ళాలనుకుంటున్నాము. స్ట్రీట్ డాగ్కి వ్యాక్సినేషన్ ఎవరు చేయించరు, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చాలా భయం వేసింది.
ఏమన్నా
మా ఓరియో గాడు కార్లో అస్సలే కూర్చోడు, వాడికి కార్ అస్సలే నచ్చదు, మొత్తం పిచ్చి పిచ్చి చేస్తూ ఉంటాడు.
వాడిని
కంట్రోల్ చేయగలిగే శక్తి మా కీర్తికి మాత్రమే ఉంది. మా ఇంటి దగ్గర నుండి హాస్పిటల్కి 5 మినిట్స్ టైం పడుతుంది. ఆ 5 మినిట్స్ చుక్కలు చూపించాడు మా ఓరియో. వెటర్నరీ క్లినిక్కి తీసుకెళ్ళామండి. ఇక్కడ డాగ్ ట్రీట్స్, బిస్కెట్స్ అన్నీ ఉన్నాయి. సో వాటిని చూస్తూ ముద్దుగా ఉన్నాడు. చిన్నప్పుడు మనకి ఇంజెక్షన్స్ వేస్తామంటే ఎక్కడికో పారిపోయే వాళ్ళం కదా. సో మా ఓరియో గాడు కూడా అలాగే అరుస్తాడు అనుకున్నా, బట్ చాలా ఈజీగా అయిపోయింది. అరవని కూడా అరవలేదు, ముద్దుగా వేయించుకున్నాడు. అండ్ ఈ టాబ్లెట్ కూడా ఇచ్చారు.
వాడు
తినే ఫుడ్లో ఇది కొంచెం మిక్స్ చేసి పెట్టమని చెప్పారు.
ఏ
నిమిషానికి ఏం జరుగుతుందో అని అసలు ఎవ్వరూ చెప్పలేము. మా ఓరియో గాడి ఇన్సిడెంటే దానికి ఎగ్జాంపుల్.
మీలో.
చాలా మంది అడిగారు ఓరియోకి ఇప్పుడు ఎలా ఉందని. ఓరియో ఇప్పుడు ఫైన్ అండి, బాగున్నాడు.